Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe నల్లేరు కాడలతో చట్నీ. నల్లేరు కాడలను తినడం వలన ఎముకల దృఢత్వానికి, విరిగిన ఎముకలు త్వరగా కట్టుకోవడానికి, కీళ్ల నొప్పులు దూరం చేయడానికి, వెయిట్ లాస్కు సహాయపడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలున్న నల్లవేరు కాడలతో చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా చట్నీ ప్రిపరేషన్ కోసం నల్లేరు కాడలను తీసుకోండి. ఈ నల్లేరు కాడలు సిటీలో కంటే గ్రామాలలో ఈజీగా అందుబాటులో ఉంటాయి. ఈ నల్లేరు కాడలను డైరెక్ట్గా చేతితో ముట్టుకున్నట్టయితే చేతికి దురదగా అనిపిస్తుంది. ఇలా అనిపించకుండా ఉండాలంటే చేతులకు ముందుగానే ఆయిల్ని అప్లై చేసుకొని నల్లేరు కాడలను చిన్న చిన్న ముక్కల్లా తుంచుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న నల్లేరు కాడలను చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు పల్లీలను వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. పల్లీలు నువ్వులను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కళాయిలో ఒక స్పూన్ ఆయిల్ను వేయండి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ముందుగానే కట్ చేసి పెట్టిన నల్లేరు కాడలను శుభ్రంగా కడిగి వేయండి. నల్లేరు కాడలు వేసిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం కొత్తిమీరను వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. పచ్చిమిర్చి, నల్లేరు కాడలు కాస్త ఫ్రై అయిన తర్వాత పావు కప్పు వరకు చింతపండు, అంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని శుభ్రంగా కడిగి వేయండి. చింతపండు వేసిన తర్వాత మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత పల్లీలను గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, నువ్వులను వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేయండి. పల్లీ నువ్వులను ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన నల్లేరు మిశ్రమం వేసి అలాగే రుచికి తగినంత ఉప్పు, 2 వెల్లుల్లిని వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి.
గ్రైండ్ చేసుకున్న నల్లేరు కాడల చట్నీ ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన చట్నీని బౌల్లోకి పెట్టుకొని పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 3 తుంపిన ఎండుమిర్చి, 2 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, 3 రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఇలా రెడీ అయిన పోపుని చట్నీపై వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నల్లేరు కాడల చట్నీ రెడీ. ఇలా రెడీ అయిన చట్నీని పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి సర్వ్ చేసుకోండి. వీలైతే వారానికి ఒకసారైనా కీళ్ల నొప్పులు ఉన్నవారికి నల్లేరు కాడలతో ఇలా చట్నీని ప్రిపేర్ చేసి పెట్టండి. కీళ్ల నొప్పులను దూరం చేసి బొక్కలలో గుజ్జును పెంచుతుంది. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ నల్లేరు కాడల చట్నీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.